ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు భారతదేశంలో గత ముప్పై ఏళ్ళుగా సాగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ అనే దానికోసం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా కూటమి ప్రభుత్వం ఈరోజు తీసుకున్నటువంటి ఈ షెడ్యూల్ కులాలకు సంబంధించిన విషయంలో పూర్తిగా మా యాభై తొమ్మిది ఉపకులాల గురించి మేము సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాము. దీని గురించి పూర్తిగా వివరాలకు వెళ్ళినట్లయితే, ఈ ముప్పై ఏళ్ళలో భాగంగా గతంలో రాజీవ్ మిశ్రా అనే ఒక నివేదిక ఈ ఎస్సీ ఉపకులాల గురించి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజీవ్ మిశ్రా ఈ కమిటీ ప్రభుత్వానికి మూడు రకాలుగా ఎస్సీ వర్గీకరణ గురించి వివరించడం జరిగింది. అందులో గ్రూప్ వన్లో పన్నెండు ఉపకులాలను, గ్రూప్ టూలో పద్దెనిమిది ఉపకులాలను, గ్రూప్ త్రీలో ఇరవై తొమ్మిది ఉపకులాలను చేర్చడం జరిగింది ఈ నివేదికలో. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అప్పుడు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల ప్రకారంగా ఈ విధమైన రాష్ట్ర పద్ధతులు అమలు చేయాలని నివేదిక అప్పచెప్పడం జరిగింది. దీనిని చూసుకున్నట్టయితే మాదిగలు యాభై మొత్తం మాదిగతో సహా మాదిగ మాల ఈ షెడ్యూల్ మొత్తం యాభై తొమ్మిది ఉపకులాల్లో ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాలుగా దీన్ని ఒక నిర్ణయం తీసుకుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ వివాదంపై ఉన్నటువంటి ఆ రోజుల్లో రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం షెడ్యూల్ కులాల్లో నలభై తొమ్మిది పాయింట్ రెండు శాతం మాదిగలు, నలభై ఒకటి శాతం ఆరు శాతం మాలలు ఉన్నారని ఆ రోజు జనాభా లెక్కల ప్రకారం ప్రభుత్వానికి నివేద నివేదిక సబ్మిట్ చేయడం జరిగింది. అయితే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా కోటి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది మంది ఉండగా వీరిలో మాదిగలు అరవై ఏడు లక్షల రెండు వేల ఆరు వందల తొమ్మిది మంది ఉన్నారు. ఇదే విధంగా మా సోదరుల మాలలో యాభై ఐదు లక్షల డెబ్బై వేల రెండు వందల నలభై నాలుగు మంది ఉన్నారు. అంటే మాలల కంటే మా సోదరుల మాలల కంటే మాదిగలు పదకొండు వేల పదకొండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల అరవై మంది ఎక్కువగా మా మాదిగలు ఉండడం అనేది జరిగింది. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే పంతొమ్మిది వందల తొంభైలోనే సారీ పంతొమ్మిది వందల తొంభైలోనే మందకృష్ణ మాదిగ అనే మా నాయకుడు ఎంఆర్పిఎస్ ఉద్యమ నేత దీని గురించి ఒక ఉన్నతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని పోరాటం చేయడం జరిగింది. ఈ సుదీర్ఘమైన ఈ పోరాటంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రభుత్వం దీన్ని గుర్తించి రామచంద్రరాజు కమిషన్ అనే ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిషన్ మొత్తం కూడా సర్వే చేసి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం అనుకూలంగా సర్వే చేసి ఒక రిపోర్ట్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఏడులోని ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్లో పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఆరున జీవోదా జరిపిన ఈ రిపోర్ట్లో మాదిగలను నాలుగు వర్గాలుగా S C A, S C B, S C C, S C D నాలుగు వర్గాలుగా విభజించడం జరిగి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. ఎస్సీఏలో రెల్లుతో సహా పన్నెండు కులాలు, ఎస్సీబిలో మాదిగలతో సంబంధించిన పద్దెనిమిది కులాలు, ఎస్సీసిలో మాల కులస్తులతో పాటు మరో ఇరవై ఎనిమిది కులాలు, ఎస్సీడిలో ఆది ఆంధ్ర కులాలను చేర్చారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇలాగా జరుగుతున్న ఈ క్రమంలో మా సోదరులు మాల మహానాడు అనే ఒక సంస్థ స్థాపించి పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ పద్దెనిమిదిన హైకోర్టులో దీన్ని నిలిపేయడానికి ఒక పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ అప్పటి ప్రభుత్వం తీసుకొని ఈ రాజ్యాంగ వర్గీకరణ అనేది వర్గీకరణపై సుప్రీంకోర్టు అప్పట్లో దీన్ని నిలిపివేసింది, తాత్కాలికంగా పెండింగ్లో పెట్టింది. దాని తర్వాత విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ కోసం ఎస్సీ వర్గీకరణ చేస్తున్నటువంటి సుదీర్ఘ ఉద్యోగంలో ఈ పోరాటంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత దీన్ని గుర్తించి రాజ్యాంగబద్ధమైనటువంటి సమాన హక్కులు షెడ్యూల్ క్యాస్ట్ ఉన్న వాళ్ళందరికీ పొందాలని చెప్పేసి దీంతో అధికారికంగా ఒక రిటైర్డ్ ఐఏఎస్ని రాజీవ్ రంజన్ మిశ్రా ఐఏ నేతృత్వంలో ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనున స్థాపించడం జరిగింది. పదమూడు జిల్లాల్లో కూడా ఆయా వర్గాల గురించి అభిప్రాయాలు సేకరించి రెండు వేల ఇరవై ఐదు మార్చి ప్రభుత్వ ప్రభు మార్చి పదవ తేదీన ప్రభుత్వానికి ఈ రాజీవ్ రంజన్ మిశ్రా అనే ఐఏఎస్ అధికారి సమక్షంలో బృందాన్ని అప్పచెప్పడం జరిగింది. దీని ద్వారా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రతిపాదిక ప్రకారంగా ఎస్సీ వర్గీకరణ చేసేందుకు వీలుగా ఉందని ఆ రోజు ఈ కమిటీ చెప్పడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు గణాంకాల ప్రకారంగా తర్వాత జిల్లాల వారీకి కూడా చేస్తామని చెప్పింది. అయితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు కూడా సమాన న్యాయం విద్య, వైద్య, రాజకీయాల్లో చెందాలని ఈరోజు తీసుకునే ఈ నిర్ణయం పట్ల మాదిగా మాదిగ ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయని ఈరోజు ఈ నాయకులుగా మేము తెలుపుతూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. నమస్కారం.